స్వామి మల్లన్న.
సోసి వగరనాథ రాజు మల్లయ్య చిత్రగణనాథుడా మైలారు.
కొండి కొండలిడిసి వస్తివా మల్లన్న, బండ సొరికలోన ఉంటివా.
Hi friends, welcome to our YouTube channel villageteluguvihari. నేను మీ బసవరాజు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ప్రతి ఏటా మొదటి నెల జనవరిలో సంక్రాంతి నుంచి ఉగాది వరకు జరిగేటటువంటి మన కొమురవెల్లి మల్లన్న జాతరను ఈరోజు అయితే ఈ వీడియోలో కవర్ చేద్దాము. అలాగే దారిలో మాట్లాడుకుందాము. ఇంకోటి ఏంటంటే అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఆలయం యొక్క చరిత్ర, అలాగే మా మల్లన్న అక్కడ తిరిగిన ప్రదేశాలు, సూదిమాని గుండు, ఎల్లమ్మ టెంపుల్, అలాగే మా కొండపోచమ్మ టెంపుల్, అలాగే మల్లన్న కూడా తిరిగినటువంటి ప్రదేశాలలో అంటే రాతిగీరల మన రథం అయితే అక్కడ మనం చూపించడం అయితే జరిగింది. మల్లన్నకు ఎలాంటి పూజలు చేస్తారు, ఎలాంటి మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు, ఇవన్నీ మనము ఈ వీడియోలో కవర్ చేద్దాము. అయితే వీడియో చాలా బాగుంటుంది, దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ముందైతే ఒక లైక్ చేయండి. సరే వెళ్దాం పదండి. ఇప్పుడు
ఫ్రెండ్స్, సికింద్రాబాద్ నుండి siddipet వెళ్లే మార్గంలో siddipet కు 24 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. హైదరాబాద్, siddipet, మెదక్, గజ్వేల్, సికింద్రాబాద్, వరంగల్, భువనగిరి చాలా దిక్కుల నుంచి కూడా ఈ ఆలయానికి రోడ్డు మార్గాలు ఉన్నాయి. ఈ ఆలయానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు.
ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొమురవెల్లి మల్లన్న క్షేత్రాన్ని అయితే ఈరోజు దర్శించబోతున్నాము. 2024లో జరిగేటువంటి జాతరను ఈరోజు అయితే కవర్ చేద్దాము. మనకు సంక్రాంతి తర్వాత స్టార్ట్ అయ్యి ఉగాది వరకు జరిగేటటువంటి 7 వారాల జాతర అయితే పెద్ద జాతర మన తెలంగాణలోనే శ్రీ కొమురవెల్లి మల్లన్న జాతర. ఈ జాతరకు ప్రతి రాష్ట్రం నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కొమురవెల్లి మల్లన్నను అయితే దర్శించుకుంటారు. ఈ రోజు అయితే ఈ వీడియోలో మనము మొత్తం కవర్ చేసి చూపిస్తాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. కొమురవెల్లి మల్లన్నను అయితే ఈరోజు దర్శించుకుందాము. ఎట్లా పోతాము, ఎలాగైతే ఏ రూట్ నుంచి పోతాము అనేది ఇప్పుడు మనం చెప్తాము. ఈ రోజు అయితే మనము ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గజ్వెల్లి రింగ్ రోడ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి సుమారు మనకైతే ఒక 45 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి దగ్గరనే ఉంటుంది మనకు, గజ్వెల్లి నుంచి దగ్గరనే, siddipet వెళ్ళే రూట్లో గజ్వెల్లి మధ్యలో ఉంటుంది అనమాట. ఈరోజు అయితే ఈ వీడియోలో మనము కొమురవెల్లిలో ఏమైతే చూడవలసిన ప్రదేశాలు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు, అలాగే పూజలు, జాతర ఎలా జరుగుతుందో, అగ్నిగుండాలు, మల్లన్న కళ్యాణం, ఇవన్నీ ఈ వీడియోలో కవర్ చేద్దాము. వచ్చేసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఒక లైక్ చేయండి. పని పోదాం.
ఈ కొమురవెల్లి మల్లన్న జాతర 7 వారాల పాటు సాగుతుంది. దీనికి సట్టేడు వారాల అని కూడా పిలుస్తారు. ఈ 7 వారాలలో ప్రతి ఆది బుధవారాలలో ప్రత్యేక పూజలు. మొదటి వారంలో లక్షల భక్తులు వచ్చి మొక్కుబడులు చెల్లించుకుంటారట.
వీటిని లస్కర్ బోనాలు కూడా అంటారట. ఇక్కడ స్వామివారికి బోనం, పట్నం అనేవి చాలా విశిష్టమైనవట. జాతర చివరలో కామదహనం, హోలీ పండుగ ముందు పెద్దపట్నం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వందల సంఖ్యలో ఒగ్గు పూజారులు విశాలమైనటువంటి ముగ్గులు వేసి వాటిని మధ్యలో స్వామివారికి ఆవాహన చేసి స్వామిని కీర్తిస్తారట. రాత్రి వేళ ఒకే చోట కొన్ని టన్నుల కర్రలను పేర్చి మంత్రంతో అగ్ని ప్రతిష్ఠ చేస్తారట. తెల్లవారుజామున ఆ కర్రలను కాల్చి చండు నిప్పులుగా మారుస్తారట. వాటి మధ్య నుండి స్వామివారిని 3 సార్లు దాటించిన తర్వాత వందల భక్తులు కూడా దాని మీదకెళ్ళి దాటి వారి భక్తిని చాటుకుంటారట. దీనిని అగ్నిగుండాలు అని కూడా అంటారు.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే కొమురవెల్లికి కమాన్ దగ్గరకు అయితే వచ్చినాము. కొమురవెల్లి కమాన్ ఇక్కడ నుంచి సుమారు 3 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానము. ఇక్కడ హైవే నుంచి 3 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. వెళ్ళినట్టయితే మనము ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ప్రతి ఒక్కరైతే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. కొమురవెల్లి మల్లన్న దర్శిద్దాము. అక్కడ జరిగేటువంటి ఉత్సవాలు, అలాగే పూజలు, అలాగే 7 వారాలు ఎలా జరుగుతాయో ఈ వీడియోలో మొత్తం కవర్ చేసుకుందాము.
మనం ఈ ఆలయ చరిత్ర చూసుకున్నట్లయితే పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కుమారవెల్లి అనే పేరు వచ్చిందని అంటారు. కాలక్రమేణా ఇది కొమురవెల్లిగా పిలువబడుతోంది. పరమశివుడు ఇక్కడి తన భక్తులను కాపాడడానికి వీరశైవ మతారాధకులైనటువంటి మాదిరాజు మాదమ్మ అనే దంపతులకు కుమారుడై జన్మించి తన మహిమలతో భక్తులను కాపాడాడని క్షేత్ర పురాణం చెప్తుంది. తర్వాత కూడా తన భక్తుల రక్షణార్థం ఇక్కడే కొలువు తీరాడని భక్తుల చేత ఆప్యాయంగా కొమురవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో కాక గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవేరులు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, లింగబలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. ఇక్కడ మనకు ఆశ్చర్యం కలిగించే విశేషం ఏమిటంటే స్వామివారు మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు 500 సంవత్సరాల క్రితం చేయబడ్డదని, కాలక్రమేణా భక్తులు రాక మొదలయ్యి రాను రాను అధికం కావడంతో దేవాలయంలో విస్తరించిపోయిందని చెప్తున్నారు. అలాగే స్వామివారి మట్టితో చేసినటువంటి విగ్రహం నాభిలో శివలింగం ఉందని కూడా ఇక్కడ ఆలయ చరిత్ర చెబుతుంది. పూర్వం ఇక్కడ కొమురవెల్లి మల్లన్న ఈ ప్రాంతమంతా కూడా తిరిగేవాడట. అయితే పూర్వము ఇక్కడ గొర్రెలను కూడా మేపేవాడని కూడా ఇక్కడ ఆలయ చరిత్ర చెప్తోంది. మనకు సూదిమాను గుండు అని ఒకటి ఈ ఆలయం పైననే మనకు ఒకటి సూదిమాను గుండు అని గుట్ట పైన కనిపిస్తుంది. ఆ గుండు పైన తను త్రిశూల పాతి కూడా ఇక్కడ గొర్రెలను మేపేవాడని ఆ గుట్ట పైన కూర్చొని ఆ ఆలయ చరిత్ర చెబుతోంది. ఆలయానికి ముందే మనం కోనేరు చూడవచ్చు. అయితే ఈ కోనేరులో ఇప్పుడు వాటర్ అయితే లేదు.
ఇక్కడ వస్తున్న భక్తులు అందరూ చాలా మంది కూడా స్వామివారి మీద చాలా నమ్మకంతో కూడా వస్తారు. వారి నమ్మకాన్ని కూడా స్వామివారు వెంటనే తీరుస్తున్నారు అని కూడా ఇక్కడ చాలా మంది కూడా భక్తులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు ఈ ఒక్క ప్రాంతాన్ని మొత్తము తిరిగిన ప్రాంతం కాబట్టి చాలా పుణ్య ప్రదేశంగా కూడా చెప్తుంటారు. స్వామివారు బండారి తెచ్చిన దేవుడు కాబట్టి బండారితోని ఇక్కడ స్వామివారికి అయితే పూజలు చేస్తారు, మొక్కులు చెల్లించుకుంటారు. స్వామివారికి చాలా మొక్కుబడిగా అయితే బోనాలు కానీ, అలాగే ఆ బండారి, పసుపు బండారి కానీ, ఆ వెండి మీసాలు, అలాగే వెండి కండ్లు, ఇలా చాలా పిల్లలు పుట్టని వారైతే తొట్టెళ్ళతో ఆ స్వామివారికి అయితే మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ పట్నాలు వేసి కూడా స్వామివారిని పూజిస్తారు. ఇప్పుడు మనము ఈ ఆలయం లోపలికి వెళ్ళి అయితే మనము చూద్దాము. లోపట గంగిరేణి చెట్టు అని ఒకటి ఉంటుంది. స్వామివారు ఈ చెట్టు కిందనే కూర్చొని అయితే అప్పుడు ఉండేవారట. అయితే లోపలికి వెళ్ళి అయితే మనం చూద్దాం. ఇప్పుడైతే మనము లోపలికి అయితే ఆలయం లోపలికి అయితే వచ్చినాము. ఆలయం లోపలికి వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి గంగరేణి చెట్టు అయితే మనకు కనిపిస్తుంది కదా. ఈ చెట్టు స్వామివారు ఇక్కడ వెలసిన అప్పటి నుంచి కూడా ఈ చెట్టు ఉందని కూడా ఆలయ చరిత్ర అయితే చెప్తుంది. ఈ చెట్టు ఇప్పటి వరకు కూడా ఎండిపోకుండా పచ్చగా ఉండడం ఇక్కడ స్వామివారి మహిమేనని భక్తులు నమ్మకము. చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఎంత ఏండ్ల నాటి చెట్టు చూస్తున్నారుగా. అయితే ఈ చెట్టు యొక్క రేణివండు తింటే కూడా మనకు పిల్లలు కాని వారికి పిల్లలు, అలాగే ఎటువంటి కోరికలు ఉన్నా అనారోగ్యం ఉన్నా తగ్గుతుందని కూడా భక్తుల యొక్క నమ్మకము. ఈ చెట్టు కిందనే పట్నాలు వేసినట్లయితే వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుతాయి. అలాగే వారి ఇంట ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారని కూడా భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకము. చూస్తున్నారు కదా, ఇక్కడ బోనాలు కానీ, అలాగే స్వామికి నైవేద్యాలు కానీ, పట్నాలు కానీ అన్నీ ఇక్కడనే స్వామివారికి ఈ గంగిరేణి చెట్టు కింద వేయడం అయితే జరుగుతుంది. ఇది స్వామివారి జాతర కాబట్టి సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. అలాగే భక్తులు మాత్రం చాలా అధిక సంఖ్యలో అయితే వచ్చి లైన్లో అయితే నిలబడ్డాము మేము కూడా. మాకు దర్శనానికి అయితే 1 అవర్ టైం పట్టింది. చూస్తున్నారుగా భక్తులు చిన్నపిల్లలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక్కడ వచ్చేసి మనకు 1 అవర్ అయితే టైం పడుతుంది. స్వామివారిని తీయడానికి అయితే ఆలయంలోకి అయితే కెమెరాలు, ఫోన్లు అలౌడ్ అయితే చేయలేదు. అందుకోసమే స్వామివారి యొక్క ఆలయంలో వీడియో తీయలేదు. మల్లన్న స్వామిని దర్శించుకున్న తర్వాత ఆలయం పక్కనే మనకు ఆ రేణుకాచార్య అనే ఆలయం ఉంటుంది. అక్కడ shiva విగ్రహం కూడా, నంది విగ్రహం కూడా ఉంటుంది. మనము దర్శించుకోవచ్చు.
ఇప్పుడైతే మనము ఆలయం బయటకైతే వచ్చేసినాము. ఆలయం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా జనం అయితే ఉన్నారు. జాతర కాబట్టి ఇలాగే ఉంటుంది. అయితే మనము ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలు అయితే చూద్దాము. స్వామివారు మొదటగా మనకు ఆ రథాన్ని అయితే మనము చూడలేదు. రాతి గీరల రతనాల మల్లన్న అని కూడా ఒక పేరుంది. అయితే స్వామివారిని ఇక్కడ రాతి గీరల మీద తిరిగేవాడట. అయితే ఆ రాతి గీరలు చాలా మంది ఏ వీడియోలో కూడా చూపించలేరు. మనమైతే ఈ వీడియోలో చూపించినాము. చూద్దాం రండి. ఇక్కడైతే రాతి గీరల రతనాల మల్లన్న చూసిర్రు కదా, ఇక్కడైతే రాతి గీరలతో ఈ రథాన్ని అయితే మనం చూస్తున్నాం కదా. స్వామివారు పూర్వకాలం ఈ రథం మీదనే తిరిగేవారట. ఎంత చక్కగా అందంగా ఉందో చూడండి. ఇక్కడ ప్రస్తుతానికైతే ఆ రథంని ఇక్కడే ఉంచేసి దానిపైన అయితే శివుని విగ్రహం అలాగే నంది విగ్రహాన్ని అయితే ప్రతిష్టాపన చేసినారు. చాలా బాగుంది. ఇప్పుడైతే మనము అయితే స్వామివారిని దర్శించుకున్న భక్తులు ప్రతి ఒక్కరు కూడా తన అక్కలు అయినటువంటి ఎల్లమ్మ తల్లిని అలాగే మన కొండ పోచమ్మ తల్లిని కూడా దర్శించుకోవాలని కూడా ఆ పురాణంలో మన స్వామివారే స్వయంగా చెప్పిరట. ఏంటంటే పూర్వకాలము స్వామివారు బండారి కోసం వెళ్ళినప్పుడు అక్కలు ఇద్దరు ఆ మల్లన్నకు చాలా సహాయం చేసినట్టుగా ఆ చరిత్రలో చెప్తున్నారు. అయితే ఈ వీళ్ళిద్దరికి కూడా మాకు ఏమిస్తావు అని అడగడంతో మల్లన్న అలాగే నాతో పాటు కూడా మీరు కూడా పూజలు అందుకుంటారు, అలాగే మీకు పూజలు చేయని వారు కూడా అది సగం వ్యర్థమైపోతుందని కూడా స్వామివారు చెప్పినారట. అందుగురించే స్వామివారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరు కూడా రేణుక ఎల్లమ్మ తల్లిని అలాగే కొండ పోచమ్మ తల్లిని కూడా ఇద్దరిని దర్శించుకుంటారట. అలాగే మనము రేణుక ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ముందే నల్లపోచమ్మ తల్లి అలాగే ఇక్కడ ఎల్లమ్మ తల్లికి కళ్ళు శాఖ పోయడానికి కూడా ఇక్కడ కళ్ళు కూడా దొరుకుతుంది. చూడండి. అలాగే ఇప్పుడు రేణుక ఎల్లమ్మ టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. లోపలికి అయితే వీడియోలో అలౌడ్ లేదు, కానీ ఆ దూరంకి వెళ్ళైతే నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇప్పుడు ఇక్కడ రేణుక ఎల్లమ్మ టెంపుల్ ఆ పక్కనే మనకు వచ్చేసి పైకి వెళ్ళినట్టయితే ఆ కొండ పైన మనకు సూదిమాను గుండునైతే దర్శించుకోవచ్చు. అక్కడ సూదిమాను గుండు అయితే మల్లన్న స్వామి పూర్వకాలంలో ఈ సూదిమాను గుండు పైన ఆ త్రిశూలాన్ని స్వయంగా పాతిండని కూడా మనకు ఆ చరిత్రలో చెప్పడం జరిగింది. అయితే ఆ త్రిశూలాన్ని పాతి ఆ మేకలకు ఇక్కడ గొర్రెలకు ఆ కాపరిగా ఉండేవాడని కూడా చెప్తున్నారు. ఆ చూడండి సూదిమాను గుండు ఎలా నిటారుగా ఉందో. ఈ సూదిమాను గుండును భక్తితో ఎక్కినట్టయితే ఇది ఈజీగా ఎక్కొచ్చు అని కూడా ఇక్కడ వారైతే చెప్తున్నారు. చూస్తున్నారు కదా.
ఇది మామూలు వాళ్ళకైతే సాధ్యం కాదు. శివశక్తులు వీరు ఎక్కుతారని కూడా చెప్తున్నారు. స్వామివారికి మొక్కులు కోరికలు కోరుకొని ఇక్కడ ఆ బండల మీద బండలు అయితే పేర్చినారు. అలాగే ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కొండ పోచమ్మ ఆలయాన్ని కూడా మనము 15 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. 15 కిలోమీటర్ల దూరం ప్రయాణించినట్టయితే మనము కొండపోచమ్మ తల్లిని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడైతే కొండపోచమ్మ ఎందుకు దూరంగా ఉంది అని అంటే అమ్మవారికి బలులు ఇస్తారు కాబట్టి, మేకలు కానీ కోళ్ళు కానీ కోస్తారు కాబట్టి అలా మల్లన్నకు ఇది ఎక్కదు కాబట్టి అందుకోసమే అమ్మవారు దూరంలో గుట్టలో వెలిసింది. ఇక్కడ వచ్చి కూడా దర్శించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.